Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, చాలామంది కూడా గత రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియా అంతా కూడా వర్మ గురించి, nagababu గురించి అండ్ మెయిన్గా pawan kalyan గారి గురించి, pawan kalyan పిఠాపురంలో గెలిచిన దాని గురించి మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ nagababu గారు మాట్లాడేటప్పుడు pawan kalyan గెలుపులో కేవలం జన సైనికులు, చాలా కీలకమైన వ్యక్తులు మాత్రమే ఉన్నారు, ఇంకెవరూ కూడా లేరు, అలా అనుకుంటే మీ కర్మ అనేటట్టు అన్నారు. బాగానే ఉంది. కానీ అక్కడ ఎక్కడా కూడా వర్మ అనే వ్యక్తిని ఆయన పేరు ప్రస్తావించలేదు. దాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని మీడియా ఛానల్స్లో అంటే వర్మ సహాయం చేయకుండానే pawan kalyan అనే వ్యక్తి పిఠాపురంలో లెగ్గేశాడా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ చాలా కీలకంగా మాట్లాడుకుంది ఏంటంటే, pawan kalyan గెలుపులో వర్మ ఎంతో కొంత సాయం చేశారు, కాదనడం లేదు. కానీ వందకి వంద శాతం ఆయనే చేశాడు అనేటట్టు అనుకోవడం అనేది తప్పు. అసలు pawan kalyan అక్కడ పోటీ చేయడానికి ప్రధాన కారణం కాపు ఓట్ బ్యాంక్ అనేది అక్కడ చాలా ఎక్కువగా ఉంది. తొంభై వేల వరకు కూడా కేవలం ఓసీ కాపులే ఉన్నారు అక్కడ. పద్దెనిమిది వేల వరకు కూడా తూర్పు కాపులు ఉన్నారు. శెట్టి బలిజలే కానీ మెయిన్గా చేనేత కార్మికులు సంథింగ్ ఈ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాదాపుగా నలభై వేలు వరకు ఉన్నారు. ఇంకా రెల్లి కులస్తులు ఉన్నారు, ఇంకా ఎస్సీ ఎస్టీల్లో సంబంధించిన కొన్ని వాళ్ళు ఉన్నారు. ఇలా అన్ని క్యాస్ట్లు ఆధారితంగా చేసుకొని pawan kalyan అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. దీని అంతటికంటే కూడా మేజర్ ఫ్యాక్ట్ ఇంకోటి ఏంటంటే, pawan kalyan పిఠాపురంలో పోటీ చేయడానికి ప్రధాన కారణం ప్రజారాజ్యం పార్టీ అనేది పిఠాపురంలో రెండు వేల తొమ్మిది రెండు వేల ఏడు సంథింగ్ ఆ టైంలో గెలవడం జరిగింది. అక్కడ వంగ గీత గారు అక్కడ ఎమ్మెల్యే కింద గెలవడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీకి పిఠాపురం అనేది ఒక కంచుకోట కింద ఉంది. ఇలా ఇన్ని ఫ్యాక్టర్స్ లెక్కేసుకున్నారు. పైగా గ్రామాలు అక్కడ ఎక్కువగా ఉన్నాయి, అది సిటీ కాదు. మెయిన్గా సిటీకి మెయిన్గా పల్లెటూరికి మధ్యలో కొంత అటు ఇటు కాకుండా ఉండడం వల్ల అక్కడ ఓట్ బ్యాంక్ ప్లస్ అవ్వడం వల్ల pawan kalyan అక్కడ సర్వేలు చేయించుకుంటే మెయిన్గా గాజువాక, భీమవరం, పిఠాపురం ఈ మూడు చోట్ల సర్వేలు చేయించుకుంటే మెయిన్ భీమవరం, పిఠాపురం వచ్చాయి. ఆ రెండిట్లో ఒకదాన్ని pawan kalyan సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. పిఠాపురాన్ని pawan kalyan గారు పోటీ చేశారు. భీమవరాన్ని ఏమో టీడీపీ పార్టీ నుంచి వచ్చిన పులపర్తి రామాంజనేయులు అలియాస్ అంజిబాబు గారికి సీట్ ఇవ్వడం జరిగింది. ఇది అసలు జరిగింది. కానీ వర్మ గారికి కొంత ఓట్ బ్యాంక్ ఉంది, ఆయన పోటీ చేసినా గెలుస్తారు, కాదనడం లేదు. కానీ వర్మ గారి వల్ల అంతా జరిగింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి వర్మ తప్పితే వేరే దిక్కులేడు అనేటట్టు చాలామంది చాలా మాట్లాడుతున్నారు. మరి అలా అయితే ఈరోజు టీడీపీ పార్టీ ఏదైతే నూట ముప్పై రెండు స్థానాల్లో గెలిచిందో, ఈ నూట ముప్పై రెండు స్థానాల్లో దాదాపుగా ఎనభై స్థానాల వరకు కూడా ప్రత్యేకించి కూడా కేవలం పదివేలు ఐదు వేల మెజారిటీలో గెలవడం జరిగింది. ఈ పదివేలు ఐదు వేలు మెజారిటీ ఏదైతే ఉందో ఈ ఓట్ బ్యాంక్ అంతా కూడా జనసేన. అర్థమైందండి? అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేనకి ఎంత తక్కువ లేదన్నా కానీ పదివేలు, పదిహేను వేలు, పాతిక వేలు, కొన్ని చోట్ల ఇంకొంచెం ఎక్కువ కూడా ఉంది.
కానీ జనసేన అనేది పోటీ చేయకుండా టీడీపీకి కొన్ని సీట్లు ఇవ్వడం జరిగింది, ఎక్కువ శాతం సాక్రిఫైస్ చేయడం జరిగింది. ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ ముందు పట్టే పట్టుపట్టి లేదు నాకు తప్పదు నలభై సీట్లు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి పట్టుపడితే పొత్తైనా కుదరకపోదును, లేదు అని అంటే టీడీపీ చచ్చినట్టు తగ్గి సీట్లు కేటాయించరు. కానీ పవన్ కళ్యాణ్ గారు మెయిన్గా నాకు కొన్ని సీట్లు తగ్గినా పర్లేదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం ఖచ్చితంగా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తాను తగ్గించుకున్నారు. టీడీపీ ఏమి సీట్లు సాక్రిఫైస్ చేయలేదే, బీజేపీకి మూడు సీట్లు కూడా జనసేన ఇచ్చింది, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మిగతా సీట్లలో వాళ్ళకి సపోర్ట్ చేశాడు కాబట్టే, వాళ్ళు గెలిచారు కాబట్టే ఈరోజు వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇక్కడ సీట్ అనేది వర్మ బదులు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్కి వచ్చింది కాబట్టి వర్మ సపోర్ట్ చేయవలసి వచ్చింది. అలా అని చెప్పి వర్మ ఏమి చిన్న వ్యక్తి అని అనడం లేదు. కానీ ఏంటంటే ఇక్కడ చాలామంది కూడా సోషల్ మీడియాలో మాట్లాడే విధానం ఎలా ఉందనంటే వర్మ లేకపోతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి దిక్కు లేదు, పవన్ కళ్యాణ్ గెలవలేడు అనేటట్టు మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అనేది నెగ్గుకు రావడానికే కారణం పవన్ కళ్యాణ్. మరి అటువంటి వ్యక్తి ఇంతమందిని గెలిపించినప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఓన్లీ పిఠాపురంలో వర్మ మీద ఆధారపడ్డాడని చెప్పి ఎలా డబ్బా కొట్టుకుంటారు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ nagababu గారు మాట్లాడిన మాటల్లో కొంత అపార్థం చేసుకోవచ్చు. ఎందుకనంటే అవి ఇక్కడ ఎవరి కష్టం లేదు, కేవలం జన సైనికులు వీర మహిళల కష్టంతోనే పవన్ కళ్యాణ్ లెగ్గారు అనడంలో కొంత వ్యతిరేకత కనిపిస్తుంది, కాదు అనడం లేదు. కానీ చాలామంది కూడా సోషల్ మీడియాలో దీన్నే అడ్డం పెట్టుకొని వర్మ లేకపోతే పవన్ కళ్యాణ్ దిక్కులేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. వర్మ లేకపోయినా సరే కొంత ఓట్ బ్యాంక్ తక్కువద్ది, కానీ పవన్ కళ్యాణ్ లెగ్గుతాడు. మహా అయితే నా అంచనా ప్రకారం నాకు తెలిసిందని బట్టి నేను అనుకునేది ఏంటంటే ఒక ముప్పై వేలు నలభై వేలు ఓట్ బ్యాంక్ తగ్గుద్ది. ఎందుకనంటే పిఠాపురం ఎలక్షన్ సందర్భంలో నేను ప్రత్యేకించి కూడా రెండు మూడు నెలల పాటు అక్కడే పనిచేయడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఎవరు ఎవరిని అర్థం చేసుకుంటున్నారు, ఎంత ఓట్ బ్యాంక్ ఎవరికి ఉంది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రతిదీ కూడా మేము చూసాం కాబట్టి చెప్తున్నాం. అంతే తప్పితే వందకి వంద శాతం ఈరోజు పవన్ కళ్యాణ్కి డెబ్బై వేల పైచీలకు మెజార్టీ వచ్చిందంటే కేవలం వర్మ వల్లే అనేటట్టు అనుకోవడం తప్పు. ఇక్కడ వర్మకి ఎం ఇక్కడ వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడం వల్ల nagababu కుట్ర ఉంది, పవన్ కళ్యాణ్ కుట్ర ఉందని మాట్లాడుతున్నారు చాలామంది. మెయిన్గా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. దాన్ని అర్థం చేసుకోలేని కొంతమంది టీడీపీ కార్యకర్తలు కూడా వాళ్ళ వైపే డబ్బా కొడుతున్నారు. ఇక్కడ ఎమ్మెల్సీ సీటు వాళ్ళకి ఇస్తానని చెప్పింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అక్కడ సీట్లు సర్దుబాటు కాలేదు కాబట్టి, సీట్లు ఇవ్వడానికి కుదరలేదు కాబట్టి ఎమ్మెల్సీ అనేది ఆపారు. యాక్చువల్లీ మొన్న ఇవ్వాలి, మొన్న నాలుగు ఎమ్మెల్సీల్లో ప్రత్యేకించి కూడా టీడీపీ నాలుగు ఎమ్మెల్సీల్లో ఒక ఎమ్మెల్సీ బీజేపీ పట్టుకుపోతే మిగిలిన మూడు ఎమ్మెల్సీలు కూడా కావలి గ్రీష్మ గారు, బీటీ నాయుడు గారు అండ్ బీదా రవిచంద్రరావు గారు, వీళ్ళ ముగ్గురికి కేటాయించడం జరిగింది. కానీ యాక్చువల్గా ఈ మూడు ఎమ్మెల్సీల్లో కూడా పిఠాపురం వర్మకు ఒకటి, వంగవీటి రాధాకు ఒకటి, దేవినేని ఉమామహేశ్వరరావుకు ఒకటి, బుద్ధా వెంకన్నకు ఒకటి, వీళ్ళ నలుగురిలో ఖచ్చితంగా వస్తాయనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఎవరు ఊహించని దానికంటే కూడా విరుద్ధంగా జరిగింది.
దానికి బాధ్యులు ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అంతే తప్పితే nagababu చెప్పడం వల్ల చంద్రబాబు నాయుడు గారు pithapuram varma గారికి ఎమ్మెల్సీ ఇవ్వకుండా పోతుందా, లేదా pawan kalyan గారు చెప్పకుండా ఆగిపోతుందంటారా? pithapuram varma గారు చేసిన త్యాగానికి pawan kalyan గారు కూడా ఆయనకి ఏదో ఒక కీలక పదవి ఇవ్వాలని చెప్పి ఆయన కూడా చంద్రబాబు గారి దగ్గర ఇంకో మాట ఎక్కువ చెప్పడం జరుగుద్ది. ఖచ్చితంగా ఆయనకి ఏదో ఒక అవకాశం కల్పించండి అని. అంతే తప్పితే తను తొక్కేయండి అని చెప్పి చెప్పరు. అలా చెప్పే మనస్తత్వం కాదు. ఒకవేళ పొరపాటున మీరు అనుకునేటట్టు pawan kalyan చెప్పినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమి అలా చేయరు కదా. ఎందుకనంటే పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ బతుకుందనంటే వర్మే కారణం. మరి అటువంటి వ్యక్తిని, తన కార్యకర్తని, తన నాయకుడిని చంద్రబాబు నాయుడు ఎందుకు చంపేసుకుంటారు? ఒకవేళ మేబీ జనసేన వైపు నుంచి కొంచెం ఒత్తిళ్ళు వెళ్ళా కానీ చంద్రబాబు నాయుడు గారు చంపేసుకోరు కదా. అక్కడ సీట్ల సర్దుబాటు అనేది కుదరలేదు కాబట్టి ఎమ్మెల్సీ ఇవ్వడం లేట్ అయ్యింది. ఇక్కడ nagababu గారు మాట్లాడేటప్పుడు వీర మహిళల వల్ల, జనసేన కార్యకర్తల వల్ల, నాయకుల వల్ల మాత్రమే గెలిచారని చెప్పి చెప్పారు. అంతే తప్పితే వర్మ గారిని ఎక్కడ టార్గెట్ చేయలేదే. ఎవరైనా ఏదైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అనేటట్టు. అది మెయిన్ కౌంటర్ వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళను ఉద్దేశించి nagababu గారు మాట్లాడడం జరిగింది. అంతేగాని వర్మ అంటే nagababu గారికి ఏదో చిన్న చూపనో, లేదనంటే pawan kalyan ఏదో వర్మ గారిని చిన్నగా చూడాలని ఏమీ లేదు. nagababu గారు అయినా pawan kalyan గారు అయినా సరే వర్మ గారికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అనేది చెప్తున్నారు. కానీ టీడీపీ అధిష్టానం అనేది వర్మ గారికి సరైన పదవి అనేది ఇంకా కట్టబెట్టలేదు. ఆ పదవి కట్టబెట్టడానికి కొంచెం టైం పట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీలు ఖాళీ అవ్వలేదు. రెండు వేల ఇరవై ఏడులో ఇరవై ఐదు స్థానాలకు పైగా ఖాళీ అవుతాయి. అప్పుడు ఖచ్చితంగా ఆయనకి సీట్ ఇస్తారు. లేదు అని అంటే ఈ గ్యాప్లో ఆయనకి ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుద్ది. అంతే తప్పితే ఎవరో కొంతమంది పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఇష్టానుసారమైన పోస్టులు పెట్టారని దానికి తెలిసి తెలియని కొంతమంది టీడీపీ కార్యకర్తలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏదైనా సరే మనం పొత్తులో ఉన్నాం. pawan kalyan అనే వ్యక్తికి వర్మ సపోర్ట్ ఇచ్చి గెలిపించడం జరిగిందో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎమ్మెల్యేలని ఈ పొత్తు కలవడానికి, ఈవెన్ టీడీపీని బతికించడానికి కూడా పవన్ కళ్యాణే కారణం. ఇప్పుడు చాలామంది కూడా అదే మాట్లాడుతున్నారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీని pawan kalyan గెలిపించుకొచ్చాడని చెప్పి pawan kalyan ఆ మాట అనగానే టీడీపీ కార్యకర్తలందరూ కూడా pawan kalyan మీద విమర్శలు చేస్తున్నారే. మరి ఇవే విమర్శలు అనేవి రెండు వేల ఇరవై మూడులోనో ఇరవై రెండులోనో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, దాదాపుగా యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు. అప్పుడు ఒక టీడీపీ కార్యకర్త కానీ, ఒక టీడీపీ ఎమ్మెల్యే కానీ, ఒక నాయకుడు కూడా రోడ్డు మీదకి వచ్చి గట్టిగా మాట్లాడిన దాఖలా లేవు. నారా లోకేష్ గారు ఓపెన్గా చెప్పుకోవాలంటే ఆయనకి ప్రాణభయం ఎక్కువైపోయి కొన్ని రోజులు ఢిల్లీ టూర్ కూడా వెళ్ళిపోయారు. pawan kalyan అనే వ్యక్తి పొత్తు పెట్టుకొని వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి నేరుగా జైలుకు వెళ్ళి మాట్లాడడంతో కొంత ధైర్యం తెచ్చుకొని అప్పటి నుంచి కూడా నాయకులు నాయకులు కలిసి రోడ్ల మీద ధర్నాలు చేయడాలు, ప్రొటెక్ట్ చేయడాలు, మెయిన్గా టీడీపీ పార్టీకి సపోర్ట్ ఇవ్వడాలు జరిగినాయి. ఇవన్నీ కూడా మర్చిపోయారా మీరు?
మీరు అర్థం చేసుకోవాలి, pawan kalyan అనే వ్యక్తి ఆ రోజు సపోర్ట్ ఇవ్వకపోతే ఈరోజు టీడీపీ పార్టీ ఆలోచన ఏంటో మీరే అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు జైల్లో చంపేసే ప్లానింగ్స్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు ఏమైపోయింది మీరు? ఈరోజు pawan kalyan నలభై ఏళ్ల ప్రస్థానం ఉన్న టీడీపీ పార్టీకి మనం బలంగా నిలబడ్డామని ఏదైతే చెప్పారో అది తప్పు అయిపోయింది అనేటట్టు, మెయిన్గా pithapuram varma వల్ల గె గెలవలేదు అనేటట్టు ఏదో ఇండైరెక్ట్గా nagababu మాట్లాడారని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా. మీరు ఒకసారి వాస్తవాల్లోకి వెళ్ళి గుర్తు తెచ్చుకోవాలి. మనం పొత్తులో ఉన్నాం, పక్కనోడు వచ్చి మనకు పొత్తులో చిచ్చు పెడతా ఉంటుంటే దాన్ని మనం అర్థం చేసుకోలేక ఏదేదో మాట్లాడడం, ఏదేదో చేయడం అనేది కరెక్ట్ కాదు.